News. Pothuluri Veera Brahmendra Swami పరిచయం అక్కర్లేని పేరు. తన మహిమలతోటి లోకాన్ని చుట్టిన కాలజ్ఞాని. ప్రపంచంలో జరిగే వింతలను తన భవిష్యత్తు వాణితో ముందే సెలవిచ్చారు. ప్రస్తుతం అదే సంస్థానంలో నేడు ఉధృత పరిస్థితి నెలకొంది. పీఠాధిపత్యం కోసం నాలుగేళ్లుగా రగడ నడుస్తోంది. ప్రభుత్వంతో పాటు ధార్మిక పరిషత్ రంగంలోకి దిగాయి. దీంతో అసలైన మఠాధిపతిని నిర్ణయించబోతున్నాయి. సాంప్రదాయానికి అనుకూలంగా మఠాధిపతి నిర్ణయం జరగాలంటున్నారు స్థానికులు. ఇంతకీ ఆసనంపై కూర్చునే పీఠాధిపతి ఎవరు? ఆ పుర సంస్థానంలో ఎందుకు హైటెన్షన్? పీఠాధిపతి విషయంలో కాలజ్ఞానం ఏం చెబుతోంది? ప్రపంచంలో జరగబోయే వింతలన్నింటినీ కూడా తాను రాసుకున్న తలపత్రాల్లో ముందుగానే పొందుపరిచిన గురుతుల్యులు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. నాలుగు వందల పదమూడేళ్ల క్రితమే ఆయన భవిష్యత్తు వాణిని లోకానికి వినిపించారు. బ్రహ్మంగారి కుమార్తె సంతతి మఠాధిపత్యాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. ఇప్పటికీ ఏడు తరాల వారసత్వంలో పదకొండు మంది పీఠాధిపతులు ఇక్కడి సజీవ సమాధి ప్రాంగణ ఆలయ సారథ్యాన్ని సాగించారు. అయితే పన్నెండో పీఠాధిపత్యం కోసమే అలజడి రేగింది. ప్రమాదకరమైన ఘంటికలు నాలుగేళ్లుగా మఠాన్ని చుట్టుముట్టాయి.
మా దర్శనం చేసుకున్న వాళ్ళు కూర్చోవద్దు, వెళ్ళాలి. మా మీరు వెళ్ళాలమ్మా, దర్శనం చేసుకున్న వాళ్ళందరూ ముందుకు వెళ్ళాలి, కూర్చోవద్దు.
కడప జిల్లా కందిమల్లాయపుర సంస్థానంలో సజీవ సమాధి అయిన వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి సన్నిధిలో వివాదం నెలకొంది. పదకొండో పీఠాధిపతిగా వీరభోగ వసంత వెంకటేశ్వర స్వాముల శివైక్యం చెందాక ఇష్యూ మొదలైంది. తొలి భార్య చంద్రవతమ్మ పరమపదించాక వీరభోగ వసంత వెంకటేశ్వర స్వామి రెండో వివాహం చేసుకున్నారు. తొలి భార్యకు నలుగురు కుమారులు, ఇక రెండో భార్య మారుతి మహాలక్ష్మికి ఇద్దరు కుమారులు. అయితే మొదటి భార్య సంతానంతో పాటు రెండో భార్య మారుతి మహాలక్ష్మి తన కుమారునికి పట్టం కట్టాలి అనడంతో వివాదం రేగింది. దీంతో నాలుగేళ్లుగా పాలకులు, ప్రజాప్రతినిధులు, సాధువులు, సర్వంగా పరిత్యాగులు సైతం రంగులకి దిగారు. బ్రహ్మంగారు కొలువైన మఠానికి విచ్చేశారు. రకరకాలుగా ఇరు వర్గాలను నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ సమస్య కొలిక్కి రాలేదు. ఫలితంగా మఠం పాలనా పగ్గాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ శాఖ తీసుకుంది. అయితే అక్టోబర్ ఇరవై ఎనిమిదిన మఠాధిపతి ఎంపికకు సంబంధించి కీలకమైన సమావేశం జరగనుంది.
బ్రహ్మంగారి మఠంలో రెండు కుటుంబాల మధ్య ఉధృత పరిస్థితులు నెలకొని ఉన్నాయి. మంగళవారం ఏం జరగబోతుందో అన్న ఉత్కంఠ నెలకొంది. గ్రామం అంతా ఏకతాటిపైకి వచ్చిన సూచనలు వస్తున్నాయి. ఇక ఆరు నూరైనా అగ్రజుడికే పట్టం కట్టాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. అగ్రజుడైన వెంకటాద్రి స్వామికి పట్టం కట్టాలి అంటున్నారు.
ఇక్కడ మేము చాలా సంవత్సరాల నుంచి పూర్వం నుంచి నివాసం ఉంటున్నాము. ఈ మఠాధిపతి మామూలుగా పెద్ద కుమారుడు ఎవరైతే వాళ్ళకు ఇచ్చే సాంప్రదాయము జరుగుతున్నది. ఇప్పుడు ఎవరెవరో వచ్చి ఏదేదో వచ్చి ఏదో చేయాలని అందరూ ఇదవుతారు. కా కాబట్టి పెద్ద కుమారునికే పీఠాధిపత్యం ఇవ్వాలని గ్రామ పెద్దగా మేము ఇక్కడనే నివాసం ఉంటున్నాము పూర్వం నుంచి మా పెద్దోళ్ళు మేము. కాబట్టి ఇక్కడ మఠాధిపతి పెద్ద కుమారునికి వెంకటాద్రి స్వామికే ఇవ్వాలని కోరుకుంటున్నాము.
ఆ బ్రహ్మంగారి గుడికి హక్కు గ్రామస్తులకే ఉంటుంది కానీ స్వాములకు సాధువులకు ఎవరికి ఉండదు. కాబట్టి ఈ బ్రహ్మంగారి గ్రామ ప్రజల మఠంలో ఉండే కందిమల్లాయపల్లి పురసంస్థానం వారు చేసినట్టు పూర్వం నుండి వచ్చే ఆచార ప్రకారము పెద్ద కుమారునికి వెంకటేశ్వర స్వామికి పీఠాధిపతి ఇవ్వాలని గ్రామస్తులు ముక్తకంఠంతో తెలియజేస్తున్నాము. దీంట్లో వేరే ఆలోచన పెట్టుకొని స్వాములు వచ్చేవారికి ఈ మఠాన్ని భ్రష్టు పట్టేయద్దు, మఠము కొద్ది విలువలు కావ తేవాలని కోరుకుంటూ చదువుకుంటున్నాం.
మాది బ్రహ్మంగారి మఠం కందిమల్లాయపల్లె. ఆయన ఎప్పటికీ కూడా వీడికి బ్రహ్మంగారి ఇంటికాడికే వచ్చాడు పెద్ద ఆయన. ఆయన వంశోపారకంగా వాళ్ళ తరతరాల నుంచి పెద్ద కొడుకు పెద్ద కొడుకు పెద్ద కొడుకు అనే వచ్చింది. ఇప్పుడు కూడా ఆ పెద్ద కొడుకే ఇవ్వాలని మేమందరం కోరుకుంటున్నాం. బ్రహ్మంగారి మఠంలో పెద్ద కొడుకే ఇవ్వాలా అనేది మాకు పట్టుదల అది స్వామి.
కొన్ని కొన్ని వివాదాలు, అనివార్య కార్యాలు, సమస్యలు కూడా మాకు ఇక్కడ బ్రహ్మంగారి టెంపుల్లో సమస్యలు ఎదురైనాయి. కాకపోతే కందిమల్లాయపల్లి పుర సంస్థాన గ్రామస్తులందరము కూడా ప్రతి ఒక్కరూ కూడా పెద్ద కుమారుడు ఆనవాయితీకి వచ్చేటువంటి వెంకటాద్రి స్వామినే చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా తిరుగుతున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, జరుగుతుంది. కానీ సాధువులు కానీ, హిందూ పరిషత్ వారు కానీ, లేకపోతే వచ్చే అధికారులు కానీ, నాయకులు కానీ, ఎవరైనా కానీ సాంప్రదాయ ప్రకారము, కట్టుబాట్ల ప్రకారము మా యొక్క అభి అభిప్రాయాలు పరిగణలో పరిగణలోకి తీసుకొని ఈ యొక్క గ్రామను ఫస్ట్ మా యొక్క గ్రామ కట్టుబాట్లను కూడా తెలుసుకొని గ్రామస్తులకు మరియు ఈ యొక్క పీఠానికి కూడా న్యాయం చేయాలని మేమందరినీ ప్రతి ఒక్కరిని కూడా.
ఏది ఏమైనప్పటికీ బ్రహ్మంగారి మఠంలో అక్టోబర్ ఇరవై ఎనిమిదిన జరిగే కీలక సమావేశం కందిమల్లయ్యపల్లి పుర సంస్థాన భవిష్యత్తును నిర్ణయించనుంది. ఇప్పటికే కాలజ్ఞానంలో సైతం బ్రహ్మంగారు ప్రస్తుత పీఠాధిపతి ఎవరో ముందే తేల్చేశారు. గురుదేవులైన బ్రహ్మంగారి కాలజ్ఞానానికి తోడుగానే ఆయన భవిష్యత్తు వారిని వెంటే నడుస్తామని గ్రామస్తులు ముక్త కంఠంతో తెగేసి చెబుతున్నారు.
మాది కందిమల్లాయపల్లి గ్రామం. ఎప్పుడైనా పెద్ద కొడుకే ఇవ్వాలి మామూలుగా. ఇప్పుడు ఆయన చనిపోయిన ఆయనకు కూడా ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు కదా, ఇయ్యలేదు కదా, ఆయనకి ఎందుకు ఇచ్చినారు అటు? కాబట్టి ఈయనకు కూడా అదే ఇవ్వాలి.
నా అభిప్రాయము పెద్ద భార్య కుమారునికే ఈ యొక్క పీఠాధిపతి కట్టబెట్టాలని నా అభిప్రాయము. సాంప్రదాయము, సనాతన ధర్మము అన్నీ వాళ్ళకు ఉన్నాయి కాబట్టి వాళ్ళకే ఇవ్వాలని నా యొక్క అభిప్రాయం.
వీరబ్రహ్మేంద్ర స్వామి గతంలో కూడా చెప్పినాడు, మన మఠానికి ఎంతోమంది సాధువులు వచ్చి నేను వీరబ్రహ్మేంద్ర స్వామి, నేను వీరభోగ వసంతరాయలుగా వస్తున్నానని చెప్పడం కానీ, బ్రహ్మంగారి మఠం యొక్క విధానాన్ని చెడగొట్టేదానికి ప్రయత్నం చేస్తారని కూడా చెప్పారు. వీరందరూ కూడా సాధువులు కావచ్చు, లేకుంటే ఋషులు కావచ్చు, మహానుభావులు కావచ్చు, వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క సాంప్రదాయాన్ని, మా గ్రామం యొక్క మనోభావాలను గౌరవించి తప్పకుండా వెంకటాద్రి స్వామిని పీఠాధిపతిగా చేస్తే మా ఊరి గ్రామం యొక్క కట్టుబాట్లను మీరు అందరూ కూడా కాపాడిన వాళ్ళు అవుతారు, గౌరవించుకున్న వాళ్ళు అవుతారు. మీరందరూ అంటే అందరికీ, మా అందరికీ కూడా గౌరవము. మా సాంప్రదాయాన్ని మీరు నిలపాలని మేము కోరుకుంటా ఉన్నాం.
ఈ ఊళ్ళో గ్రామంలో బుట్ట పోలక్క, అరవాళ్ళ ఓవులమ్మ అని ఇద్దరు మహిళలు ఉన్నారు. ఆ మహిళలు ఇక్కడ అక్కడ నుసిమైతే వాళ్ళ వంశీకులు ఇక్కడ ఎవరు లేక అప్పుడు మఠానికి అధిపతులు ఎవరు లేక దీపం పెట్టేవాళ్ళు లేక వాళ్ళు తొడకొచ్చి ఇక్కడ వీళ్ళను గ్ర ఈడ మఠాధిపతిగా చేసిండ్రు. అప్పటి నుంచి పెద్ద కుమారునికే కానీ చిన్న కుమారులు ఇద్దరు ముగ్గురున్నా వాళ్ళకి ఎవరికి రాదు. పెద్ద కుమారునికే ఎప్పటికైనా కానీ వచ్చేది పీఠాధిపతితనము పెద్ద కుమారునికే. చిన్నోళ్లకు నడిపోళ్లకు ఇచ్చేదానికే కుదరదు సార్. ఇది ఎనిమిది తరాల నుంచి.
మన హిందూ ధర్మము ప్రకారంగా సాంప్రదాయం అనేటి ఇవన్నీ కూడా ఉండాలి. ఇవన్నీ పాటించకపోతే మన హిందూ ధర్మానికి న్యాయం లేదు, చట్టం లేదు, ఏమీ లేదు. ఇంకొకరు ఎవరు కూడా ఏం చేయలేరు కూడా. కాబట్టి ఏది కూడా కూడా ఫస్ట్ ఇది పెద్ద అనేది ఉంటుంది. శ్రీరామచంద్రమూర్తి కానించి కూడా ఇప్పటి వరకు కూడా పెద్ద అనేది ఇప్పటి వరకు మనం పాటిస్తున్నాము. కాబట్టి వెంకటాద్రి స్వామి అనే ఆయన ఈరోజు ఈ పీఠానికి అర్హులు, ఇంకా మిగతా వాళ్ళు ఎవరు అర్హులు కాదండి. ఇది ఒక గ్రామస్తునిగా నా ఆవేదన, నాదేది కాదు, ఇక్కడ గ్రామస్తులు వందకు తొంభై తొమ్మిది పర్సెంట్ కూడా అందరి ఆవేదన ఇదే అండి.
ఎన్నో ఏళ్ళుగా ఇక్కడ పూర్వీకులు బ్రహ్మంగారు రాకముందే ఇక్కడ పూర్వీకులు ఉండేవాళ్ళు. మా తాతగారు, మా అబ్బగారులు అందరూ ఇక్కడే నివాసం ఉండేవారు. బ్రహ్మంగారు వచ్చిన తర్వాత ఈ కందిమల్లయపల్లె గ్రామం దినదినాభివృద్ధి చెంది బ్రహ్మంగారి మఠంగా మారి పవిత్ర పుణ్యక్షేత్రమైంది. ఈ పుణ్యక్షేత్రంలో మఠాధిపతి విషయంపై రకరకాలుగా వదంతులు వస్తున్నాయి. కానీ పూర్వం సంప్రదాయ ప్రకారం పెద్ద కుమారుడికే ఇవ్వాల్సిన బాధ్యత పూర్వం నుంచి జరుగుతూనే ఉంది. ఇప్పుడు పెద్ద కుమారుడు శ్రీ వెంకటాద్రి స్వాముల వారు ఉన్నారు. అది మొదటి సంతానం. మరి శ్రీ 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 వీరభోగ వసంత వెంకటేశ్వర స్వామి వారి ఇంతకుముందు పీఠాధిపతిగా ఉన్నారు. ఆయన కూడా పెద్ద కుమారుడే. మళ్ళీ ఆయనకు పుట్టిన వారసుడు మొదటి సంతానంలో శ్రీ వెంకటాద్రి స్వామి గారు మొదటి కుమారుడు. మరి ఆయనకే పూర్తి మద్దతుగా గ్రామస్తులంతా తెలియజేస్తున్నారు. వెంకటాద్రి స్వామిని మఠాధిపతిగా చేయాలని అందరూ నిశ్చయించుకున్నారు. దయచేసి మా పూర్తి మద్దతు అధికారులు, మా విన్నపాన్ని కూడా విన్నవించుకుంటున్నాం. దయచేసి అధికారులు నిష్పక్షపాతంగా ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా మాకందరికీ న్యాయం చేస్తారని కోరుతున్నాము.